Tenth class results అనేవి ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పూర్తి వివరాలు అనేవి కింద లింకు మరియు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంది. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుని డైరెక్ట్గా మీ రిజల్ట్ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఈ వెబ్సైట్కి వస్తారు. లింక్ అనేది క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ రిజల్ట్స్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఈ రిజల్ట్స్ అనే ఆప్షన్ మీద అయితే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. వెంటనే వెళ్ళి ఒకసారి ఓపెన్ చేసుకుని మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క రిజల్ట్ అనేది తెలియజేయండి. లేదా కింద కామెంట్ సెక్షన్లో మీ హాల్ టికెట్ నెంబర్ చెప్పినా మీకు మార్క్స్ అయితే చెప్తాను. సో ఇక ఈ విధంగా అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు రోల్ నెంబర్ దిగితే మీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ అయితే చేయవలసి ఉంటుంది. సబ్మిట్ కొట్టిన వెంటనే కొన్నిసార్లు సర్వర్ లోడ్ అవ్వడం కొంచెం మనకి బిజీ ఉండడం చేత రాకపోవచ్చు, కానీ తర్వాత ట్రై చేస్తూ ఉండండి, సబ్మిట్ చేస్తూ ఉండండి, మీకు రిజల్ట్ అనేది లోడ్ అవుతుంది. వన్స్ రిజల్ట్ లోడ్ అయిన తర్వాత ఎవరైతే స్టూడెంట్ ఉంటారో వాళ్ళ యొక్క రోల్ నెంబరు, వాళ్ళ పేరు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫాదర్ పేరు, ఇక లాస్ట్లో మనకి రిజల్ట్ పాసా ఫెయిల్ అనేది ఉంటుంది. దాంతోపాటు మనీ ఎన్ని మార్కులు గెయిన్ అయ్యాము అనేది కూడా ఇక్కడైతే మనకి చూపిస్తుంది. సబ్జెక్ట్ వైజ్గా మనం ఎన్ని మార్కులు వచ్చాయనేది కూడా ఇక్కడైతే పూర్తిగా చూసుకోవచ్చు. ఈ విధంగా మీరు రిజల్ట్ అనేవి చెక్ చేసుకోవచ్చు. కింద లింక్ డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఉంది, వెంటనే వెళ్ళి చెక్ చేసుకోండి.